అందరికీ నమస్కారం అండి. చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గురించి, సతీష్ రెడ్డి ఉన్నాడు కదా, అదే తెలుగుదేశం పార్టీ తరఫున 2004, 2009, 2014, 2019 నిలబడ్డాడు కదా పులివెందుల నియోజకవర్గం నుంచి. లాస్ట్కి సీట్ లేదనేసరికి జగన్ కాళ్ళ మీద పడేసి ఒక ప్యాకేజ్ తీసుకుని, నేను టీడీపీ వాడిని కాబట్టి, టీడీపీ నుంచి వచ్చినోడిని కాబట్టి నీకు మంచి సింపతి వర్కౌట్ అవుద్ది జగనన్న అని చెప్పి కాళ్ళ మీద పడి ప్యాకేజ్ తీసుకున్నాడు కదా. అతను లోకేష్ గారు బీహార్లో ఎన్నికల ప్రచారం గురించి మాట్లాడుతున్నాడు. అసలు ఈ సతీష్ రెడ్డిని ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, ఎందుకు పనికిరానోడిని 2004, 9, 14, 19 సీట్ ఇచ్చి మరీ తెలుగుదేశం పార్టీ గౌరవించింది, అంతేకాకుండా ఎమ్మెల్సీగా కూడా చేసింది. అదలా పక్కన పెడితే తెలుగుదేశం పార్టీలో ఇన్ని సంవత్సరాలు ఉన్నావు కదా, నీకు తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు ఏంటో తెలియదా? సరే, అదే పులివెందుల నియోజకవర్గంలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత విజయమ్మ గారు నిలబడితే ఏకగ్రీవం అయ్యిందా లేదా? తెలుగుదేశం పార్టీ ఏమైనా నిలబడిందా? అసలు వీళ్ళ సిద్ధాంతం ఏంటంటే, ఏదైనా ఒక ఎమ్మెల్యే చనిపోతే, లేకపోతే ఒక ఎంపీ చనిపోతే, ఒక ఎమ్మెల్సీ చనిపోతే ఏం చేస్తారు వీళ్ళు? అదే కుటుంబం నుంచి వేరే అభ్యర్థికి సీట్ ఇస్తే వీళ్ళు పోటీ చెయ్యరు, వీళ్ళు ప్రచారం చెయ్యరు. ఇది చంద్రబాబు నాయుడు గారి సిద్ధాంతం, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం, రామారావు గారి సిద్ధాంతం. ఓకేనా? ఇవన్నీ తెలిసి నువ్వు కూడా ఎట్టా మాట్లాడతావు? లోకేష్ ఎందుకు వెళ్ళి జూబ్లీ హిల్స్లో ప్రచారం చేయలేదు? చిన్నప్పటి నుంచి నువ్వు పుట్టింది పెరిగింది అక్కడే కదా, బీజేపీకి ఎందుకన్ని సీట్లు వచ్చాయి, అదే ఓట్లు వచ్చాయి, అది ఇది అని చెప్పి మాట్లాడతావు. కొంచెం అయినా సరే బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉంటే సతీష్ రెడ్డి నీకే చెప్తున్నా, నువ్వు జగన్తో చేరి పూర్తిగా నీ మైండ్ మింగేసింది కాబట్టి ఏదేదో మాట్లాడేస్తున్నావు. బీహార్కి వెళ్ళి ఎలక్షన్ ప్రచారం చేశాడు, 203 సీట్లు ఎన్డీఏకి వచ్చాయి. అండ్ ఇక్కడ ప్రచారం చేయలేదు, ఎందుకంటే బీఆర్ఎస్ తరఫున ఎవరైతే చనిపోయారో చనిపోయిన వాళ్ళ వైఫ్కే టికెట్ ఇచ్చారు కాబట్టి Telugu Desam party terms and conditions ప్రకారం నిలబడరు, ప్రచారం చెయ్యరు. అది నీకు తెలియాలి. సుమారు 20 సంవత్సరాలు ట్రావెల్ చేసావు తెలుగుదేశం పార్టీతో. జగన్తో 1.5 సంవత్సరం వెళ్తే మొత్తం మర్చిపోతావా? ఇంట్లో వాళ్ళైనా గుర్తుపెట్టుకో స్వామి, మర్చిపోతావేమో.